అని అడుగుతున్నాను. పలాదు ఆదాయం లెక్కలు చూపించి రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుంది, నేను సంవత్సరం సంవత్సరం ఒక 2.5 లక్షల కోట్ల రూపాయలు నేను ఖర్చు పెడతాను అంటే జనాలకి ఇస్తానని చెప్తున్నాను, ఇదిగో దీని నుంచి ఇక్కడి నుంచి తెస్తానని చెప్తాడు. ఈయనంట మరి ఎక్కడి నుంచి తెస్తాడు? సంపద సృష్టిస్తానంటాడు. సంపద సృష్టించి సంపదలోంచి డబ్బులు ఖర్చు పెడతా అంటాడు. ఏంటది మామూలు? అదేమన్నా అక్షయ పాత్ర లేదా లంకి బిందులా? ఎక్కడి నుంచి వస్తాయి రాష్ట్రానికి ఆదాయం? ఎక్కడి నుంచి తెస్తావు చెప్పాలి కదా. ఈ పథకాలు అమలు చేయడానికి నీకు డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు అంటే 2014లో ఎలా అయితే పచ్చి మోసం దగా చేసావో మళ్ళీ ఇది ఒక దగా మేనిఫెస్టో కదా. అందుకోసమే కదా ఇందులో ఒక ఆయన తప్పుకున్నాడు కదా. ముగ్గురు మేనిఫెస్టో అన్నారు, ఏదో ఒక ఫోటో లేదే, ఏమైపోయింది ఫోటో? ఇవాళకి ఇచ్చింది మీరు. అంటే chandrababu నాయుడు pawan kalyan కలిసి మళ్ళీ జనాల్ని మోసం చేయటానికి బయలుదేరారు కాబట్టి ఆ మోసపు దాంట్లో నన్ను తప్పించండి అని చెప్పని మిమ్మల్ని బతిమాలుకున్నట్టున్నాడు. ఇవాళ ఖచ్చితంగా మేము ప్రజలకు కూడా మీడియా ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎన్డీఏకి వీళ్ళకి 400 సీట్లు కావాలంట. పార్లమెంట్లో 546 సీట్లు ఉంటే 400 సీట్లు వీళ్ళకి కావాలంట. దేనికోసం, ఎందుకోసం, ఎంతమందిని కాల్చుకు తింటాకి? అంటే ఎంతమందికి, అంటే ఈ మైనార్టీలు ఈ దేశంలో లేకుండా తోలేస్తారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? అత్యధిక మెజారిటీ దేనికి మీకు? అత్యధిక మెజారిటీ ఇవ్వటం వల్ల ఇట్లాంటి వాళ్ళకి ఇలా ముగ్గురు కలిసి ఎవరెవరు ఎలా చేస్తున్నారు మనం చూసాం. అత్యధిక మెజారిటీ ఇవ్వటం వల్ల ఏమేం చేయబోతున్నారు అంటే ఎవరైనా ఓట్లు తీసేయబోతున్నారా? ఎవరైనా పౌరసత్వాలు రద్దు చేయబోతున్నారా? ఏం దుడుకు చర్యలు చేపట్టడం కోసం మీకు 400 పైచీలు కావాలి? ఎందుకు కావాలని అడుగుతున్నాను. ఎవరైనా మా ప్రభుత్వానికి ఇవ్వండి, దేశానికి మంచి చేస్తామని మాట్లాడతారు. 400 సీట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు? చెప్పాలి కదా. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ దేశాన్ని మీరు ముగ్గురు కలిసి, భారతీయ జనతా పార్టీ మీరు ముగ్గురు కలిసి? ఇవాళ నిజాయితీగా మాట్లాడటం అనేది ఆయన జన్మలో, నిజాయితీగా మాట్లాడటం అనేది chandrababu నాయుడు గారి జన్మలో ఇంతవరకు ఒక్కరోజు కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట అంట. ఎంతసేపు మోసం, దగ. అవసరం ఉన్నప్పుడేమో అరచేతిలో వైకుంఠం చూపించడం, అవసరం తీరిపోయిన తర్వాత తగలబెట్టేయటం.
అంటే మనిషి అన్నాక రాజకీయ నాయకుడికి 100 మాటలు చెప్తే కనీసం 90 మాటలన్నా అమలు చేయాలి కదా. అరే నమ్మకం కలిగించాలి కదా ప్రజల్లో, విశ్వసనీయత ఉండాలి కదా. అరే ఇటు చెప్తే చేస్తాడు రా అనేది. మరి మీలాంటి వాళ్ళ వల్ల, chandrababu నాయుడు, pawan kalyan లాంటి వాళ్ళ వల్లే కదా, ఈ భారతీయ జనతా పార్టీ లాంటి వాళ్ళ వల్లే కదా భారతదేశంలో లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులకు విలువ పోతున్నది. ఈ రాజకీయ నాయకులు అంటే దొంగల కింద వీళ్ళు అవసరం ఉంటే ఓట్ల కోసం ఎన్ని పచ్చి మోసపు మాటలైనా మాట్లాడతారు. ఓట్లు ఎంచుకున్న తర్వాత మళ్ళీ మోసం చేస్తారనేటువంటి ముద్ర ఎంచుకుండాకి రాజకీయ నాయకులు కాబట్టి ఏంటి మీరు చేస్తున్నది? ఇవాళ ఇందులో ఒక్కటంటే ఒక్కటి అన్నీ జగన్ పథకాలే కదా. ఈ జగన్ పథకాలు అమలు చేయటానికి మీరు కావాలా? జగనే ఉన్నాడుగా. మొన్నటిదాకా వాలంటీర్లను తిట్టామని చెప్తున్నారు, వాలంటీర్లు అమ్మాయిలను అమ్ముతున్నారని చెప్పారు. మిట్ట మధ్యాహ్నం ఇంట్లో ఇంటి ఆయన లేనప్పుడు వచ్చి తలుపులు కొడతారు జాగ్రత్త అని చెప్పి చెప్పారు. ఆడవాళ్ళని లోబర్చుకుంటారు వాలంటీర్లు అని చెప్పి మాట్లాడారు. ఇవాళ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని మొన్నటిదాకా మాట్లాడారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఈ మేనిఫెస్టోలో? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకి 10,000 గౌరవ వేతనం ఇస్తామని చెప్తున్నారు. నీకు తెలీదా? జనాలకు తెలీదా? జనాలకు తెలీదా అన్నా, లేకపోతే వాలంటీర్లకు తెలీదా మీరు ఏం చేస్తారో? మీకు అధికారం వస్తే ఈ వాలంటీర్లు ఏం చేస్తారో, వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తారో? ఇవాళ కొత్తగా ముస్లింల మీద, మైనార్టీల మీద ప్రేమ వచ్చేసింది. 5 ఏళ్లు ప్రభుత్వం ఉంటే ఒక్కడంటే ఒక్క ముస్లిం ఎమ్మెల్యే లేడు, ఒక్కడంటే ఒక్క ముస్లిం మంత్రి లేడు chandrababu నాయుడు ప్రభుత్వంలో. అంటే రాజ్యాధికారంలో మైనార్టీలకి భాగం ఇవ్వు, వాటా ఇవ్వు. ఇప్పుడు మాత్రం మళ్ళీ ఓట్లు కావాలంటే ముస్లిం మైనార్టీలు సంక్షేమం చేసేస్తా అంటే, క్రిస్టియన్ మైనార్టీలు సంక్షేమం చేసేస్తా అంటే. ఆరు కులం కులానికి కిందటిసారి ఏం చెప్పాడు 2014లో? రజకుల్ని ఎస్సీ చేస్తా అని చెప్పాడు, మత్స్యకారుల్ని ఎస్సీ చేస్తా అని చెప్పాడు, బోయల్ని ఎస్టీ చేస్తా అన్నాడు, కాపుల్ని బీసీ చేస్తా అన్నాడు.